ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా ఆశ్రమంలో సుఖవనాన్ని ఏర్పాటు చేశారు. అనేక అనేక పక్షులకు ఆవాసాన్ని కల్పించారు. ఈ ఆలోచన ఎలా కలిగింది అసలు?
చిన్నప్పుడు అమ్మ నన్ను ఎత్తుకొని వెళ్ళి ఒక పెద్ద వృక్షం దగ్గర నిలిపించాను. అడవి అది. సాయంత్రం 6 గంటలకు సూర్యాస్తమయం అవబోతున్నదంగా కొన్ని లక్షల పక్షులు వచ్చేది అక్కడికి, చిలుకలు. ఆ చిలుకలు శబ్దం విని రికార్డ్ అయిపోయింది మనసులో పూర్తిగా. ఒకటొకటి ఒకటొకటి పలకటం, వాళ్ళ యొక్క భాష తెలిసిపోయింది. వాళ్ళ భాష తెలియక దాన్ని నేను రీసెర్చ్ చేయకనే వచ్చేసింది. ఆ సమయంలో అమ్మ పక్షులంటే చాలా ఇష్టపడేది. నాకు నేర్పించింది పక్షులు ఎట్లా ఉంటాయి, ఎట్లా ఉంటాయి, ఏమిటి, ఏ రంగు పక్షి ఎట్లా ఉంటుందని. దాంతో కొంచెం విద్య కూడా వచ్చింది, పక్షి భాష. కొన్ని రోజులు అయిన తర్వాత ఇక్కడ ఆశ్రమానికి కొన్ని రోజులు అయిన తర్వాత 2-3 పక్షులు కింద పడ్డాయి, తీసుకొచ్చారు. స్వామి ఏం చేయాలి దీన్ని? ఏం మందు వేస్తే సరిపోతుంది, దీనికి ఔషధి వేస్తాం దానికేమని ఔషధి వేయటం జరిగింది. ఔషధి వేస్తేనే ఎగిరిపోయాయి, బాగా రెక్కలు రెక్కలు బాగా స్తోమత వచ్చేసింది దాంట్లకు. ఒక 2-3 రోజులు ఇక్కడ పెట్టుకొని దాంట్లో ఎగిరించడం జరిగింది. అవి చూసేశారు. ఇక ఇంటింటి నుంచి కొన్ని పక్షులు సాకిన వాళ్ళు తీసుకొచ్చారు. అటు అటు ఫోన్ అంతా వెళ్ళి బయటంతా బయటంతా వెళ్ళిపోయింది. స్వామీజీ పక్షి పట్టుకుంటేనే బాగా అయిపోతుందని. ఇక చూసుకోండి వందల వందలు వచ్చేసాయి, ఎక్కడెక్కడి నుంచినో వచ్చేసాయి పక్షులు. తీసుకురావటం, దాన్ని మీరు సరిచేయండి అనటం, దాన్ని పెట్టటం, లేకపోతే మీకే మీరే తీసేసుకోండి అనటం. దాని మూలాన పక్షులంతా చేరటం జరిగింది. కొంతమంది ఫారమ్స్ మూసేయటం, అవన్నీ తీసుకురావటం. 10 కదా, 12 కదా, 20 కదా, 200 కదా, 300 కదా, 400 కదా అని 4000 పక్షులు చేరుకున్నాయి ఇక్కడ. అన్నీ చిలుకలే. అది సంతోషం. తరతరావరి చెప్పలేనంది పక్షులు చిలుకలు చేరుకున్నాయి. దాంట్లను అన్నీ దాన్ని అబ్యూజ్డ్, మరి ఇంజూర్డ్, ఇవన్నీ అంటే పాడైపోయినటువంటి పక్షులంతా కూడా దీన్ని ఇక్కడ డాక్టర్స్, మంచి హాస్పిటల్ ఉంది ఇక్కడ, మంచి హాస్పిటల్ ఏర్పరిచారు భక్తులు, చాలా మంచి హాస్పిటల్. డాక్టర్స్ కూడా ముగ్గురు ఉన్నారు, వెటర్నరీ డాక్టర్స్, వాళ్ళు కూడా సేవ చేస్తుంటారు. కొంతమంది వాలంటీర్స్ కూడా ఉన్నారు, 25 మంది వాలంటీర్స్ ఉన్నారు. ఆ పక్షి లోకం అది ఒక లోకంలాగా తయారైపోయింది. ఇంత అనుకుంది ఇంత అయిపోయింది, ఇప్పటికి ఇంత అయిపోయింది. అది చాలా లోక ప్రసిద్ధి అయిపోయింది. అది ఎక్కడా లేనటువంటి పక్షులు ఇక్కడ చూస్తే చాలు, నెక్స్ట్ వీక్ మీరు వచ్చే లోపల ఆ పక్షి ఉండదు, పోతుంది.
ఇక అది ఇంకెప్పటికీ మళ్ళీ దొరకదు. అది ఆ పక్షి ఎక్కడా చూడలేరు. ఒకసారి చూసిన పక్షి ఇంకా 2 నెలలకు వస్తే అది ఉండదు. అది ఇక్కడ ఉందే అంతే. కొన్ని పక్షులు అది విశేషంగా ఉండేటువంటి ఒక పక్షులు జనం చూడని, జనం వాళ్ళ కంటితో చూడని, బొమ్మలే చూస్తారు పిల్లలు, లేకపోతే టీవీలో చూడాలా, లేకపోతే అనిమల్ దీంట్లో చూడాలా. నిజంగా ప్రత్యక్షంగా చూడొచ్చు. కొన్ని పక్షులు నేను మాట్లాడుతుంటే మాట్లాడతాయి, మంత్రాలు చెప్తాయి. అవి మేము నేను నేర్పించలేదు, అవంతకవే మాట్లాడతాయి కొన్ని పక్షులు. అవి నా దగ్గర మాత్రం పైన ఉంటాయి. కింది తట్టు కూడా కొన్ని పక్షులు మాట్లాడతాయి. తరతరావరి వేరే వేరే దేశాల నుంచి తెచ్చుకున్న వాళ్ళంతా తీసుకొచ్చి ఇక్కడ వదిలేశారు. కొన్ని భక్తులు చూడలేక పెట్టెల్లో పెట్టుకొని ఆ బాధ భరించలేక వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి తీసుకొచ్చి పెట్టేశారు. కొంతమంది ఫార్మ్స్ వాళ్ళు మూసేస్తున్నారు అని ఇక్కడ తీసుకొచ్చి వదిలారు. ఇవి ఈ పక్షులు చేరుకోవటంలో ఆ పక్షి భోజనం దానికి పెట్టడం, నేనంతా వాళ్ళని మనుషుల్లాగా నేను ట్రీట్ చేస్తాను. ప్రతినిత్యం వాళ్ళకి అన్నదానంలాగా 3 పూట్ల అన్నం, వేరు వేరే అన్నదానం కూడా చేస్తాను. ఒక మనిషికి ఏమి ఖర్చు అవుతుందో ఒక పక్షికి ఒక ఖర్చు అయింది, ఒక మనిషి 2 మనుషులు భోంచేయచ్చు. ఆ విధంగా వాళ్ళని సౌకర్యంగా చూసుకుంటున్నా. వాళ్ళు మనుషులు దేవతలు, దేవతల రూపంగా చూసుకుంటున్నా. జనం కూడా ఎక్కడెక్కడనో మంచి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. బస్సులు బస్సులు వచ్చి చూస్తుంటారు. వేల కొద్ది మంది జనం వచ్చి చూస్తుంటారు. ఇది పక్షిధామ, ఫ్రీ, ఎవరికి ఏమీ డబ్బు లేదు, వెళ్ళి చూడొచ్చు. వాళ్ళు ఇష్టమైతే ఆహారాన్ని ఇవ్వచ్చు. ఇది పక్షి.
హనుమా. ఓహో హనుమా, జయ గురుదత్త. Thank you Hanuma. ఓ good bye Hanuma, నేను good bye, good king king నేను. Hi hi Hanuma. Hanuma Hanuma. Shivaya 1, Namah Shivaya 2. Okay, ready? 1. Right, okay, good good. Namah Shivaya. Datta. Okay, Datta. Right, very nice, very good. Datta. Nice, good.